హలో వీవర్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనందరి మీద కొండగట్టు అంజన్న ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాము. ఇంతకుముందు మీరు ఎన్నో గిరి ప్రదక్షిణలను చూసి ఉంటారు, విని ఉంటారు. కానీ నేనైతే మీకు ప్రత్యక్షంగా కొండగట్టు ఆంజనేయ స్వామి గిరి ప్రదక్షిణ చూపెట్టబోతున్నాను. గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి భక్తులందరూ ముందుగా ఆంజనేయ స్వామి విగ్రహం వద్దకు చేరుకుంటారు. చేరుకున్న తర్వాత అక్కడికి సిద్ధులు గురువులు వచ్చిన తర్వాత అక్కడ గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడతారు. అక్కడున్న ప్రదేశం అంతా రామనామంతో మారుమ్రోగుతుంది. వింటున్నారు కదా.
వచ్చాక స్వామీజీలకు మనం పుస్తకంలో నిష్ట పెడదాం, ఓకేనా? దాని తర్వాత టెంకాయ కొట్టి జెండా ఊపి ప్రారంభం చేద్దాం. ఇక్కడ స్పీచ్లు గట్రా ఏమి ఉండవు. పాదయాత్ర ప్రారంభం చేశాక వెనక మామిడి తోట మద్దుట్లో అక్కడే మన మీటింగ్, అక్కడే ఏమైనా మనం మాట్లాడుకోవచ్చు, ఓకేనా? ఇది అప్పుడే ఇది వార్షికోత్సవం లాగా చూస్తూ చూస్తూ సంవత్సరం పూర్తయింది. ఎవ్వరు అసలు ఊహించలేదు. ఆ ఊహ ఇప్పుడు ఆంజనేయ అనుగ్రహంతో నిజమైంది. ఇక రాను రాను ఇది ప్రపంచం అవుతుంది. ఒక విషయం స్పష్టంగా గుర్తుపెట్టుకోండి, కొండగట్టు గిరిప్రదక్షిణ ఆగనే కూడదు. ఆగుతుందా? ఆగుతుందా? ఆగనే కూడదు. గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేయాలి. నిరంతర ప్రక్రియ ఇది. తర్వాత కొండగట్టు గిరి ప్రదక్షిణ టీం ఏదైతుందో ఆ గ్రూప్, దాంట్లో కూడా ఎవ్వరు బయటకు వెళ్ళకూడదు. దాంట్లో ఇంకా గ్రూపులు ఎక్కువ తయారవ్వాలా. ఈ దేశం పట్ల, ధర్మం పట్ల మంచి చేసే అవకాశంలో ప్రతి ఒక్కరు మాట్లాడుకుందాం.
ఇప్పుడు మరికొంతమంది గురువులు కూడా వస్తున్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది.
మా మాతా స్వాములు రావాలి, మాతా స్వాములు రావాలి ముందుకి, మాతా స్వాములు ముందుకు రావాలి, గబగబా మాతా స్వాములు ముందుకు రావాలి.
మొదటి గిరి ప్రదక్షిణ చేసినప్పుడు కొంతమందే ఉన్నారు. కానీ ఇప్పుడు దాని ప్రాముఖ్యతను తెలుసుకొని వందల మంది గిరి ప్రదక్షిణలో పాల్గొనడానికి వచ్చారు. ఇప్పుడు గిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. ఇక్కడ నుంచి గుట్ట మీదకి చేరుకుని గుట్ట మీదుగా మద్దుట్ల మద్దుట్ల నుంచి రామన్నపేట, మల్యాల ఎక్స్ రోడ్ నుంచి మళ్ళీ ఎక్కడైతే మొదలు పెట్టారో అక్కడి వరకు కొండగట్టుకు వచ్చి ముగుస్తుంది. సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం వరకు ఈ గిరి ప్రదక్షిణ కాలినడకన జరుగుతుంది.
ఈ గిరి ప్రదక్షిణ యొక్క మహిమను తెలుసుకుని ఒక భక్తురాలు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చిందంట. ఆమె మాటల్లో తెలుసుకుందాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ సంవత్సర ప్రారంభం ఎంత గొప్పదంటే జనవరి ఇరవై రెండు అయోధ్య రామ ప్రతిష్టకు మేమందరము మోదీజీతో పాటు ప్రాణ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ సంతోషం తర్వాత ఈ గట్టు ఆంజనేయ స్వామి గురించి మేము విని ఉన్నాము. ఇది స్వయంభూ క్షేత్రము, మహిమాన్విత క్షేత్రము. అయితే దీని చుట్టూ గిరి ప్రదక్షిణ, గిరివనం అనేది స్టార్ట్ చేశారని తెలుసుకుని స్వామీజీకి చెప్తే ఆత్మారామ స్వామీజీ చిలుకూరు బాలాజీ శివాలయంలో పూజారిగా ఉండే స్వామి వారు సమర్థ సద్గురు పరంపర వారట. వారి పూర్వ పరిచయం వల్ల మాతాజీ నూట ఎనిమిది మంది పీఠాధిపతులతో మనం గిరి ప్రదక్షిణ ప్రారంభించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా పరిక్రమ ప్రారంభించినాము, మీరు రావాల్సి ఉంటుందని పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మేమందరము రావడం జరిగింది. మా మా ఆశ్రమాలలో ఆంజనేయ స్వామి ఉండడము, హనుమత్ వ్రతము, హనుమత్ జయంతి ఇత్యాది కార్యక్రమాలు చేయడం, నవమిలో కూడా శ్రీరామచంద్రునితో పాటు హనుమంతుల వారిని పూజించుకోవడం, మాకైతే ఈ క్షేత్రం రావడము, ఇంతమంది స్వామీజీలను, ఇంత హైందవ ప్రవాహాన్ని చూసి హిందుత్వం సనాతన ధర్మం ఎంత పటిష్టమైనది, మనం ఎంత ఆలంబనగా ఎంత ప్రోత్సాహంగా మన యువతని ప్రోత్సహించాలి. ఎన్నో సభలు చూస్తూ ఉన్నాము, ఎన్నో కార్యక్రమాలు చూస్తున్నాము, యజ్ఞయాగ క్రతువుల్లో పాల్గొంటూ ఉన్నాము. కానీ ఎంత యూత్ ప్రవాహంతో వెల్లువతో ఈ ఆంజ గట్టు ఆంజనేయ స్వామి పరిక్రమణ అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది. పాల్గొనడంలో మా అందరికీ సంతోషం. హరి ఓం తత్సత్.
ఓం నమో నారాయణ. ఈరోజు మనం సంవత్సరం క్రితం ఏదైతే మన ఆత్మారాం స్వామీజీ వారు, పరమ పూజ్య శ్రీ ఆత్మారాం స్వామీజీ వారు ఏదైతే సంకల్పం చేశారో వారి ఆధ్వర్యంలో మొదటగా ఒక యాభై మందితో ప్రారంభమైనటువంటి గిరి ప్రదక్షిణ ఏదైతే ఉందో దాంతో పాటు ఈ రోజు వంద మంది పైగా సాధు సాధు సంతులు, మఠపీఠ ఆశ్రమాధిపతులు అందరూ కూడా ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి రావడం, వారి పిలుపు మేరకు ఈ రోజు గిరి ప్రదక్షిణకు ఇంతమంది స్వామీజీలు రావడం, అలానే ఇంతమంది భక్తులు రావడం, వారి యొక్క ఈ సంకల్పాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి అందరి యొక్క స్వామీజీలు, భక్తులు అందరి సహకారంతో విజయవంతంగా జరుగుతుంది. ఇవాళ మీ అందరూ కూడా ప్రతి ప్రతిరోజు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి నడకన మనం ఈ యొక్క గిరి ప్రదక్షిణ కొనసాగిద్దాం. మన
ఈ విధంగా అనేక మంది గురువులు సాధువుల మధ్య గిరి ప్రదక్షిణ మొదలైంది. ఇప్పుడు మనం కొండగట్టు గుట్ట మీదకి పోయి దేవుణ్ణి దర్శించుకుందాము. ఇప్పుడు కనిపించేది కొండగట్టు గుట్ట పైన ఉన్న పాత కోనేరు. ఈ కోనేరులో ఇప్పుడు నీళ్లు లేవు. అంతకుముందు భక్తులు ఇక్కడనే స్నానం చేసి దేవుణ్ణి దర్శించుకునేవారు. ఇక్కడ నుంచి వేరే ప్రదేశంలో కొత్త కోనేరునైతే నిర్మించారు. ఇప్పుడు అక్కడే స్నానం చేసి దేవ దర్శనానికి అయితే వెళ్తున్నారు. మీకు కొత్త కోనేరును చూపిస్తారండి. ఇదే కొత్త కోనేరు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి స్నానాలను చేసి దేవ దర్శనానికి అయితే వెళ్తారు. పక్కనే కళ్యాణ కట్ట ఉంది. ఆ కళ్యాణ కట్టలో ఎవరైతే పుట్టు వెంట్రుకలు తీస్తామని మొక్కుకున్న వాళ్ళు లేదా ఇక్కడ గుండ్లు చేయించుకుంటామని మొక్కుకున్న వాళ్ళు తీయించుకుంటారు. తర్వాత దేవుని దర్శనానికి వెళ్తారు. ఈ కొండగట్టు వాళ్ళు ఎండలు ఎక్కువైతున్న సందర్భంలో తడకలతో పందిర్లను ఏర్పాటు చేశారు. కొంచెం చల్లదనాన్ని ఇస్తాయి. ఇది మనం చూస్తున్నది కొండగట్టు మెయిన్ దేవాలయం. ఆ దే అక్కడి నుంచి లోపలికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని బయటకి రావాలి. ఇలా మేము ఈ రోజు గిరి ప్రదక్షిణతో పాటు దేవుని యొక్క దర్శనం పూర్తి చేసుకుని వచ్చాము. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.